కవులు కవయిత్రులు చాలామంది వచ్చారు. మనం వాళ్ళ ఒపీనియన్స్తో వాళ్ళ పద్యాలు విన్నాము, వాళ్ళ మన జీవన విధానం గురించి, మన తెలుగు భాష గురించి చాలా నేర్చుకున్నాం వాళ్ళ నుంచి. సో మనం ఇక్కడ చూసుకుంటే స్పెషల్ అట్రాక్షన్ చిన్న కవి అన్నమాట. సో అసలు ఎంత చిన్న వయసులో ఎట్లా పద్యాలు నేర్చుకున్నాడు, ఇంత చిన్న వయసులో ఇంత గొప్ప స్థాయికి ఎలా వచ్చాడో మనం తెలుసుకుందాం. ఆ, చిన్న నమస్తే చిన్న, నీ పేరు?
నా పేరు పి Bhavan Narayana charyulu, విజయనగరం నుంచి వచ్చాను.
ఎక్కడి నుంచి వచ్చావు? విజయనగరం. ఓకే, మళ్ళీ నువ్వు ఇంత చిన్న వయసులో ఇంత మంచిగా పద్యాలు కానీ ఎట్లా నేర్చుకున్నావు?
మా అమ్మ నాన్న వాళ్ళు నేర్పించారు.
అమ్మ నాన్న వాళ్ళు నేర్పించారు. సో మరి మా కోసం ఏదైనా చిన్న పద్యం పాడు.
బంధన భీముడార్త జన బాంధవుడు జ్వల బాణ తోడ కోదండ కళ ప్రచండ భుజ తాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేదనుచు గడగట్టి బేరికా డాండడ డాండ డాండ నిడదమ్ముల అజాండము నిండ మర్త వేదండము నెక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి. ధన్యవాదాలు.
యా, చూసారు కదా, మనము చిన్న ఏదైనా పాట పాడాలంటే మన నోరు అనేది బయటికి రాదు. సో చిన్న ఇంత చిన్న వయసులో ఇంత గొ- చిన్న ఒక్కసారి శ్వాస పీల్చుకోకుండా ఇంత పెద్ద పద్యం పాడిండు. ఇక్కడ చిన్న విషయం మనం గమనించుకోవాల్సింది ఏంటంటే, ఇంత చిన్న వయసులోనే వాళ్ళ అమ్మ నాన్న ఇంట్లో పద్యాలు నేర్పిస్తున్నారంట. సో ఇట్లా మీరు ఇట్లా చూసి నేర్చుకోవాలి. మీ పిల్లలకు కానీ చిన్న ఉన్నప్పటి నుంచే మన తెలుగు భాష గొప్పతనం కానీ, పద్యాలు కానీ, మన భక్తి గీతాలు కానీ నేర్పించి మన తెలుగు భాష గురించి చెప్తే వాళ్ళ పెద్ద అయిన తర్వాత ఇంకా గొప్ప స్థాయికి ఎదుగుతారు. సో ఇలాంటి వాళ్ళని మనం చూసి నేర్చుకోవాలి, అభినందించాలి. ఇంకా ముందు ఇంకా పెద్ద స్థాయిలోకి వెళ్ళాలని మనం మనస్ఫూర్తిగా కోరుకోవాలి. Thank you so much చిన్న. Thank you. Yeah.